యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో ఢీ అంటున్న తెలుగు తమ్ముళ్ళు, డీలా పడుతున్న వైకాపా నేతలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి మీరే పంపించే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కొత్త ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు. ఇక ఏముంది, పులివెందుల ఆంధ్ర అంతా తెలుగు తమ్ముళ్ళ హవా ఏ విధంగా ఉంది అంటే ఆ విధంగా వైకాపాతో డి అంటే డి అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఆ జిల్లా ఈ జిల్లా అని కాదు, ప్రతి జిల్లాలో వైకాపా నేతలకు నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు తెదేపా తమ్ముళ్ళు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులతో డి అంటే డి అంటూ వాళ్ళు రాజకీయ ఫాస్ట్ గా మొదలు పెట్టినట్లు ఉంది రాజకీయ అడుగులు. ఈ రాజకీయ అడుగులు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఉదాహరణకు పులివెందులలోని మాజీ market yard chairman Tugutla Madhusudan Reddy RTC సంఘాలపై కన్ను వేశాడు. ఆర్టీసీ సంఘాల మీద కన్ను వేసి ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మిక నాయకుల సంఘాలను తన వైపు తిప్పుకున్నాడు. వైకాపాలో ఉన్న వాళ్ళను ఈయన తన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేర్పించుకుంటూ ఉన్నాడు. ఇది పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అటు తర్వాత బీటెక్ రవి విషయానికి వస్తే, బీటెక్ రవి తనదైన శైలిలో అధికారులను, అటు తర్వాత తమ సంబంధించిన నాయకుల పనులను చక్కబెట్టే పనిలో ఆయన ఉన్నాడు. ఆ విధంగా పులివెందుల్లో బీటెక్ రవి పావులు కదుపుతూ ఆయన పైన పెద్ద పెద్ద అధికారులు కానీ, అటు తర్వాత పెద్ద పెద్ద నాయకుల పనులు కానీ సరిదిద్దే పనిలో బీటెక్ రవి ఉన్నాడు. అటు తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆయన కూడా తనదైన శైలిలో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పులివెందులకు వచ్చిన వెంటనే ఆయన స్వగృహం వద్ద తన కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉంటూ ఆ కార్యకర్తల నాయకుల సమస్యలను తీర్చే పనిలో ఆయన పూర్తి నిమగ్నం అయ్యారు. అటు తర్వాత ఇంటి వద్దకు కాకుండా ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ లో కూడా ఆయన ప్రత్యేకంగా ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ తనదైన పద్ధతి ద్వారా తన నాయకులకు, కార్యకర్తలకు, పులివెందుల ప్రజానికానికి వాళ్ళ సమస్యలను ఏమైనా ఉన్నాయా అని తీర్చే విషయంలో పూర్తి నిమగ్నమై ఉన్నాడు రాంగోపాల్ రెడ్డి. ఈ విధంగా పులివెందులలో తెలుగు తమ్ముళ్ళు మొత్తం వేంపల్లికి సంబంధించిన ఇన్ఛార్జి రఘునాథ రెడ్డి అయితేనేమి, అటు తర్వాత తొండూరు మోహన్ రెడ్డి అయితేనేమి, అటు తర్వాత సింహాద్రం నాయకులు బీటెక్ రవికి సంబంధించిన తమ్ముళ్ళు అయితేనేమి, ఇక్కడ పులివెందులకు సంబంధించిన చోట నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అయితేనేమి అందరూ కూడా వారి వారి పనుల మీద పూర్తి నిమగ్నమై వైకాపా వాళ్ళను ఏ విధంగా ఢీ కొనాలి, మేము ఢీ అంటే ఢీ అనే విధంగా సంకేతం ఇస్తున్నారు. కానీ వైకాపా నేతలు ఎందుకో సైలెంట్ గా ఉన్నారు, చాలా డీలా పడుతూ ఉన్నారు. అసలు పులివెందుల రాజకీయం ఏం జరుగుతుందో, అసలు ఈ రాజకీయం ఏ విధంగా ఉంటుందో, ఇంకా నెల కూడా కాలేదు, ఇంకా 5 ఏళ్ళు ఇదే విధంగా కొనసాగితే వైకాపా పరిస్థితి దారుణంగా తయారు అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి అని పులివెందుల్లో అక్కడక్కడ చర్చలు జరుగుతూ ఉన్నాయి. చూద్దాం భవిష్యత్తులో ఏ విధంగా వైఎస్ కుటుంబీకులను తెలుగుదేశం తమ్ముళ్ళు ఎదుర్కొంటారో వేచి చూద్దాం. ప్రస్తుతం ఇప్పుడు మటుకు ఢీ అంటే ఢీ అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు, అటు తర్వాత డీలా పడుతున్నారు వైకాపా నేతలు అనేది నా ఈ చిన్న వీడియో. అనేలా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. వాళ్ళను పొగడడానికో వీళ్ళని తక్కువ అంచనా వేయడానికో నేను ఈ వీడియో చేయలేదు. ప్రజల్లో పులివెందుల్లో జరుగుతున్న చర్చను బట్టి నేను ఈ వీడియో చేశా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.